జీవితాంతం ప్రభుత్వ సేవలో కష్టపడి విశ్రాంత జీవితంలో ప్రశాంతతను కోరుకుంటున్న పెన్షనర్ల హక్కులకు ఆంధ్రప్రదేశ్ High court అండగా నిలిచింది. పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డీఏ బకాయిలు, పింఛన్ల చెల్లింపులో రాష్ట్ర ప్రభుత్వం చూపుతున్న తీవ్ర నిర్లక్ష్యంపై ఉన్నత న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం మరియు అసంతృప్తి వ్యక్తం చేసింది. జీతాలు, పింఛన్లు చెల్లించడం ప్రభుత్వ దయ కాదు, అది తిరుగులేని బాధ్యత అని కోర్టు తేల్చి చెప్పింది. ఒక పిటిషన్ విచారణ సందర్భంలో High court చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వ వైఖరిని సూటిగా ప్రశ్నించాయి. అవేంటంటే, ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వ పాలనా వ్యవస్థకు పునాది వంటివారు. వారి హక్కులను కాలరాస్తే న్యాయ వ్యవస్థ కూడా ఊరుకోదు, నిస్సహాయంగా ఉండిపోదు అని న్యాయస్థానం హెచ్చరించింది. రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న, ద్రవ్యోల్బణం పెరిగిన ఆ సాకులతో ఉద్యోగులు, పెన్షనర్ల పట్ల ప్రభుత్వం తన బాధ్యత నుండి తప్పించుకోలేదు. వారి హక్కులను విస్మరించడం రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేసింది. ఉద్యోగులు, పెన్షనర్లు అందుకోవాల్సిన బకాయిల చెల్లింపును ఆలస్యం చేయడం వారికి తీరని అన్యాయం చేయడమేనని High court అభిప్రాయపడింది. కోర్టు ఎవరికీ పక్షపాతంగా ఉండదని, రాజ్యాంగం ప్రకారం చట్టాన్ని హక్కులను పరిరక్షిస్తుందని తేల్చి చెప్పింది. High court వ్యాఖ్యలు ఉద్యోగ, పెన్షనర్ల సంఘాల్లో కొత్త విశ్వాసాన్ని నింపాయి. ప్రభుత్వ వైఖరిపై వారు తీవ్రంగా మండిపడుతున్నారు. పెన్షనర్ల సంఘాలు నాయకులు మాట్లాడుతూ, మేము అందుకునే పెన్షన్, డీఏ బకాయిలు ప్రభుత్వం ఇస్తున్న భిక్ష కాదు, ఇది మా కష్టార్జితం. మేం సంపాదించుకున్న హక్కు. దశాబ్దాల పాటు చేసిన సేవలకు ప్రతిఫలాన్ని సకాలంలో ఇవ్వకపోవడం మమ్మల్ని ఘోరంగా అవమానించడమే అని ఆవేదన వ్యక్తం చేశారు. డీఏ బకాయిలు, జీతభత్యాల చెల్లింపుల్లో జాప్యంపై ప్రభుత్వం ప్రభుత్వ నిర్లక్ష్యం కొనసాగితే తమ నిరసనను, ఉద్యమాలను మరింత వృద్ధితం చేస్తామని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయి. శాంతియుతంగానే అయినా ప్రభుత్వంలో చలనం వచ్చే వరకు తమ ప్రయత్నాలను ప్రగాఢంగా కొనసాగిస్తామని స్పష్టం చేశాయి. ఇక న్యాయ నిపుణులు High court వ్యాఖ్యలను స్వాగతిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే పాలకులకు యజమానులు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ప్రజల్లో భాగమే. వారికి రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన హక్కులను అందించడంలో పాలకులు విఫలమైతే రాజ్యాంగ సంరక్షకునిగా న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటాయని వారు విశ్లేషిస్తున్నారు. ఇక High court చేసిన ఈ ఘాటైన వ్యాఖ్యల నేపథ్యంలో ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి నెలకొంది. ఈ తీర్పు ఉద్యోగులు, పెన్షనర్లకు నైతిక స్థైర్యాన్ని ఇవ్వడమే కాకుండా ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని బహిర్గతం చేసింది. ప్రభుత్వం ఇకనైనా కాలయాపన చేయకుండా తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న డీఏ, పెన్షన్ బకాయిలను విడుదల చేయడానికి స్పష్టమైన కార్యాచరణ ప్రకటించాల్సిన అవసరం ఉందని ఉద్యోగులు, పెన్షనర్లు యూనియన్ల నుంచి ఉద్యమాలు తీవ్ర రూపం దాల్చడం ఖాయమని ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేశాయి.